ఏపీ బ్రాండ్ ఇమేజ్ ను పెంచడం రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు తీసుకురావడం కోసం నెట్వర్క్ ను ఏర్పాటు చేసుకోవడం లక్ష్యంగా సాగిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాలుగు రోజుల దావోస్ పర్యటన విజయవంతంగా ముగిసింది ఈ నాలుగు రోజులు ఒకవైపు ప్రపంచంలోని ప్రముఖ సంస్థల సీఈఓలు అధిపతులతో పలు దేశాల ప్రతినిధులతో చర్చలు జరుపుతూనే మరోవైపు రౌండ్ టేబుల్ సమావేశాలు సదస్సులో విరామం లేకుండా పాల్గొని ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ను ముఖ్యమంత్రి ప్రమోట్ చేశారు ప్రపంచ దేశాల నుంచి వచ్చిన పెట్టుబడిదారులను చంద్రబాబు నాయుడు సంపూర్ణంగా సఫలమయ్యారు వివిధ రంగాలకు చెందిన దాదాపు పదిహేను అత్యున్నత వాణిజ్య సంస్థల అధిపతులతో సమావేశమై ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడులకు ఉన్న అనుకూలతలను వివరించారు వాణిజ్య అభివృద్ధికి పారిశ్రామికవేత్తల కోసం రాష్ట్రం కొత్తగా తీసుకొచ్చిన పాలసీలు స్వణం ట్వంటీ ఫార్టీ సెవెన్ ప్రణాళికలు పెట్టుబడిదారులకు రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తున్న సహాయ సహకారాల గురించి వివరించారు రాష్ట్రానికి వచ్చి అనుకూలతలను ప్రత్యక్షంగా పరిశీలించాలని వారిని ఆహ్వానించారు దీంతో పలు ప్రముఖుల సంస్థలు రాష్టంలో తమ ప్రాజెక్టులను నెలకొల్పేందుకు ఆసక్తి కనబర్చాయి స్వయంగా రాష్టంలో పర్యటించి పెట్టుబడుల అంశాలను ముందుకు తీసుకెళ్లేందుకు ఆయా సంస్థలు సమసద్దతను వ్యక్తం చేశాయి ఓల్డ్ ఎకానిక్ ఫోరం సదస్సు తొలి రోజు పర్యటనలో ముందుగా జూరిచ్ లోని హిల్టన్ హోటల్లో స్విట్జర్లాండ్లోని భారత అంబాసిడర్ మృదుల్ కుమార్తో సమావేశమై రాష్ట్రానికి స్విట్జర్లాండ్ నుంచి పెట్టుబడులకు ఉన్న అవకాశాలపై ఆంధ్రప్రదేశ్ లో ఫార్మాసూటికల్స్ మెడికల్ డివైజ్లు టెక్నికల్ టెక్స్టైల్స్ రైల్ కాంపోనెంట్ వంటి తయారీ రంగంలో విస్తృతంగా అవకాశాలు ఉన్నాయని ముఖ్యమంత్రి తెలిపారు